గుకరఛాంద్రకారస్తు రుకారస్థాన్ని నిరోధక అజ్ఞానగ్రాసకం బ్రహ్మ గురురేవ న సంశయ. గు అంటే అంధకారం లేదా చీకటి, రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానమని చీకటిని తొలగించే గురువును సాక్షాత్ బ్రహ్మ అనడంలో సందేహం లేదు. అద్వితీయమైన గురు పరంపరలకు అలవాలమైన మన భారతదేశం గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే ఉత్కృష్టమైన సంస్కృతి మనది. గురుకుల విద్యా విధానం అమలులో ఉన్నప్పుడు గురువులు దైవంతో సమానంగా పూజలందుకున్నారు. అలాగే ఆ గురువులు కూడా శిష్యులను తమ కన్నబిడ్డల కంటే మిన్నగా ప్రేమించారు. నేటి కాలంలో అంతటి గొప్ప గురు శిష్య బంధం చాలా అరుదు. గురు పౌర్ణమి సందర్భం గురువులను స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుంది. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్తఋషులకు జ్ఞానబోధ చేసినట్లు శివపురాణం తెలియజేస్తుంది. dattatreya తన శిష్యులకు జ్ఞానాన్ని బోధించింది కూడా ఆషాఢ పౌర్ణమి అని దత్త చరిత్ర తెలుపుతుంది. వ్యాసమహాముని ఈ రోజునే సత్యవతి పరాశర మహర్షికి జన్మించాడని, కొన్ని సంవత్సరాల తర్వాత ఇదే రోజు వేదాలను విభజించాడని ప్రతీతి. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకొని ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. అందుకే విష్ణు సహస్రనామాల్లోనూ వ్యాసం వశిష్ఠ లప్తారం శక్తే పౌత్రమా కల్మషం పరశరాత్మజం వందే శుకధాతం తపో నిదం అంటూ వ్యాస భగవాన్ని స్మరించుకుంటాం. మనకు ఆది గురువు అమ్మ. జన్మనిచ్చిన తల్లి దగ్గరే బిడ్డ మొదటి విద్యాభ్యాసం ప్రారంభమవుతుంది. భూమి మీదకు రాగానే తల్లి సాయంతో అనేక భౌతిక విషయాలను గ్రహిస్తాడు. అందుకే ఈరోజు తొలి పూజ అమ్మకే. ఆ తర్వాతే తండ్రిని విద్యాబుద్ధులు నేర్పించిన గురువులకు కృతజ్ఞతగా పూజించాలి. వీరికి ఫలము వస్త్రము ఇచ్చి ఆశీర్వచనాలు తీసుకోవాలి. ఈరోజు దక్షిణామూర్తి, dattatreya, హయగ్రీవ, sai baba లాంటి యోగి పొంగవులను పూజించడం వల్ల సకల శుభాలు ప్రాప్తిస్తాయి.